కదలిరా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా. కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా.
కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
ముఖ్యమంత్రి అంటే తండ్రి స్థానంలో ఉండి ప్రజల్ని కాపాడుకోవాలా, లేకపోతే ఓట్లేసిన వాళ్ళని మాత్రమే ఉండి ఉన్న వాళ్ళందరూ ఎలా పోయినా పర్వాలేదు అనుకోవాలా? ఒక్కసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి, గుర్తు చెయ్యాలి కూడా. విశాఖపట్నం హుదూద్ వస్తే ఆ హుదూదులో విశాఖపట్నం అంతా అతలాకుతలమైతే నాకు ఇల్లు వద్దు, కుటుంబం వద్దు, నా కుటుంబం ప్రజలనుకొని విశాఖపట్నం వచ్చి మరి ఆ పది రోజులు కూడా తిండి నిద్ర లేకుండా మరి విశాఖపట్నాన్ని మళ్ళా మనందరికీ అందించిన ఇలాంటి నాయకుడు ముఖ్యమంత్రి అంటే మరి నాకైతే ఒకటే అనిపిస్తుంది, పార్టీ పెట్టేసుకొని ఈరోజు.